సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో వైరా ఎమ్మెల్యే మాలోతు రామదాసు నాయక్తో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడి నేటికి ఏడాది పూర్తయిందని, ప్రజలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు పటిష్టంగా అమలు చేశామన్నారు. దేశంలో ఏ రాష్ట్రం అమలు చేయని విధంగా రుణమాఫీ చేశామని, ధాన్యం ఉత్పత్తిలోనూ ముందంజలో నిలిచామన్నారు. డిసెంబర్ ఐదున ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభిస్తామని, సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఖచ్చితంగా ఇస్తామని మంత్రి పేర్కొన్నారు.
రాష్ట్రంలో మొత్తం మొదటి విడతగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్లు మొదటి విడతలో ఇస్తున్నాం. ఇది ఒకసారి ఇచ్చి ఆగేది కాదు, నిరంతరము ఈ రాబోయే నాలుగు సంవత్సరాలు ఒక్క నెల నిరంతరము ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఐదో తారీఖు ఉదయం గౌరవ ముఖ్యమంత్రి గారు యాప్ ఓపెన్ చేస్తున్నారు. ఈ నెల చివరి నుంచే అర్హులైన వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ చేస్తున్నామో ముగ్గు పోసి పని కూడా రాష్ట్ర వ్యాప్తంగా పేదవాళ్లు మొదలు పెట్టుకోవచ్చు.